నమస్కారం స్నేహితు నేను తొందర వసీ మహిళా మొత్తం మకళ అభివృద్ధి నిగమ వికల చైతన్య హిరియ నగరక సబలీకరణ ఇలా కర్ణాటక ఈ స్కీమ్ బాధ ఇప్ప ఉద్యోగన నన్ను మక్క మీరు ఈ ఉద్యోగం మహిళలు స్వయం దుడిలో సర్క సహాయన మోన్ కొడుతారు హెట్ ఐవత్ ఐదు వర్షం పరిశుష్ట పరిశుభ్ర పంగళక ఎటువెచ్చ సహాయన పర్సెంట్ అర్ధ పర్సెంట్ అందరూ దీ లక్ష సబ్సిడితే అదర్ కష్టం ಮತ್ತು ಇದರಲ್ಲಿ ಚೈತನ್ಯ ಧನಶ್ರೀ ಮಾಜಿ ದೇವದಾಸಿಯ ಲಿಂಗಪ್ಪ ಈ ಇರ್ತದೆ ಇದಕ್ಕೆ ಬೇಕಾದ ಡಾಕ್ಯುಮೆಂಟ್ಸ್ ಅರ್ಜಿದಾರ ಪಾಸ್ಬುಕ್ ಇರಬೇಕು ಅದಕ್ಕೆ ಎನ್ ಪಿ ಸಿ ಐ ಆಧಾರ್ ಸಿನಿಮೆ ಇರಬೇಕು ಮತ್ತು ಸರ್ಕಾರದಿಂದ ಹಿಂದೆ ಯಾವುದೇ ರೀತಿ ಅರ್ಜಿ ಹಾಕುವ ಅವಶ್ಯಕತೆ ಇರುವುದಿಲ್ಲ ಆಧಾರ್ ಕಾರ್ಡ್ ರೇಷನ್ ಇದಕ್ಕೆ ಬೇಕಾದ ಡಾಕ್ಯುಮೆಂಟ್ಸ್ ಆಧಾರ್ ಕಾರ್ಡ್ ರೇಷನ್ ಕಾರ್ಡ್ ವೋಟರ್ ಐ ಡಿ ಆಧಾರ್ ಕಾರ್ಡ್ ಲಿಂಕ್ ಇರುವಂಥ ಮೊಬೈಲ್ ನಂಬರ್ ధనశ్రీ యోజన ధనశ్రీ ఉద్యోజ ఎస్సీ ఎస్పీ బాధ అప్సెట్ అన్నదాన సౌలభ్య అర్జు సేవాటి అర్జీ సుదు సేవా సింధి అర్జీ సు కొ దినాం బాగు హా ఇప్పటికీ 넌넌넌넌넌넌넌넌넌넌넌넌넌넌넌넌넌넌넌넌넌넌넌넌넌넌넌넌넌넌넌넌넌넌넌넌넌넌넌넌넌넌넌넌넌넌넌넌넌넌넌넌��넌넌��넌넌��넌��넌��넌���